ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఎవరైనా ఇసుక త్రవ్వకాలు, రవాణా జరిపితే ఉక్కుపాదం మోపుతామని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ హెచ్చరించారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్న కూటమి ప్రభుత్వం కీలకమైన ఇసుక విషయంలో ఒక నిర్దిష్టమైన విధానాన్ని ఇంకా ప్రకటించలేదన్నారు. ఈ ప్రభుత్వ విధానం అమలులోకి వచ్చేంత వరకు ఏ విధమైన ఇసుక త్రవ్వకాలు, రవాణా జరగకూడదని ఎమ్మెల్యే బత్తుల తహసీల్దార్లకు, రెవెన్యూ ముఖ్య అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. రాజనగరంలో ఏ శాసనసభ్యుడు అధికారంలో ఉన్నా ఇసుక మకిలి అంటుకోవడం సర్వసాధారణంగా మారిందన్నారు. ఇసుక మట్టి త్రవ్వకాలు అడ్డగోలుగా సాగించే వారిపై అధికారులు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. బుధవారం తన కార్యాలయంలో రాజనగరం, కోరుకొండ, సీతానగరం మండలాల తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బందితో ఆయన సమీక్ష నిర్వహించారు.